శుభమస్తు. శ్రీరామజయం. మాఘమాసం ప్రారంభం. అఘము అంటే పాపము అని అర్థం. పాపాలను తొలగించేటటువంటి కాలం మాఘమాసం. మరొక వైపున శ్యామలా నవరాత్రులు ఈ రోజుతో ప్రారంభం అవుతున్నాయి. ఒకనాటి కాలంలో నవరాత్రులు అంటే కేవలం రెండింటినే పాటించేటటువంటి వారు. ఒకటి వసంత నవరాత్రులు, రెండు ఆశ్వీజ మాసంలో నిర్వహించేటటువంటి శరన్నవరాత్రులు. ఈనాటి కాలంలో అత్యంత గోపనీయమైనటువంటి విషయాలు కూడా అందరికీ తెలియవచ్చేటటువంటి నేపథ్యంలో ఆషాఢ మాసంలో నిర్వహించే వారాహి నవరాత్రులు, పౌష్యమాసంలో నిర్వహించేటటువంటి గర్భ నవరాత్రులు, మాఘమాసంలో నిర్వహించేటటువంటి శారదా నవరాత్రులు అనేకం తెలియవస్తున్నాయి. మాఘశుద్ధ పాడ్యమి మొదలుగా శ్యామలాదేవికి సంబంధించిన నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం చేసుకుంటారు సాధకులు మాత్రమే. ఉన్నది వదలద్దు, కొత్తది తేవద్దు అనే జ్ఞానాన్ని మనమంతా పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కనుక ఈ నేపథ్యంలో కొత్త దేవత, కొత్త దేవుడు, కొత్త మంత్రం, కొత్త రూపం, కొత్త విషయం ఏదైనా ఉంటుందా తెలుసుకుందాం, పాటిద్దాం, మరింత ప్రయోజనం సాధిద్దాం అనే కంటే అనూచానంగా ఇంటిలో వస్తుండే సంప్రదాయాన్ని వదిలిపెట్టకుండా పాటించాలి. కొత్త విషయం తెలుసుకుందాం, కానీ పాటించేది మట్టుకు ఉన్నది మాత్రమే అయి ఉండాలి. ఏ కొత్త విషయాన్ని అయినా మనం అనుసరించాలి అంటే రెండు నియమాలు ముందుగా మనం గ్రహించవలసి ఉంటుంది, అనుసరించవలసి ఉంటుంది. ఆ రెండు నియమాలు ఏమిటి అంటే, ఒకటి, తెలుసుకోబోయే ఆ కొత్త విషయం పట్ల సమూలమైన, సమగ్రమైన, సంపూర్ణమైన అవగాహన పెంచుకోవడం. రెండు, ఈ పెంచుకుని కొత్తగా స్వీకరించబోయే నవరాత్రులు, వ్రతాలు, పూజలు ఏవైనా కూడా దీర్ఘకాలం ఏ ఆటంకములు అడ్డంకులు వచ్చినా లెక్క చేయకుండా కొనసాగించే స్థిర సంకల్పం కలిగి ఉండడం. కొత్త విషయం తెలుసుకుందాం, చాలా కాలం పాటించే ఓపిక, శ్రద్ధ, ఆసక్తి, మన అనంతరం మన ఇంట్లో ఉండే పిల్లలు, భవిష్యత్ తరాల వారు కూడా పాటించే శక్తి కలవారు అనుకుంటేనే అనుసరించాలి, ప్రారంభం చేయాలి. అంతేకాని అలా తెలిసాయి కదా, ఇలా పెట్టేద్దాం విగ్రహాన్ని, అలా పూజలు చేసేద్దాం, ఆ వెంటనే మనకేదైనా ఫలితం లభిస్తుందా అంటూ ఆశ పెంచుకుందాం, లభించకపోతే మళ్ళీ కొత్త పూజ మొదలు పెడదాం, ఇలా చెయ్యకూడదు. తినే పదార్థం మనకు శక్తి ఇస్తుంది. ఎప్పుడూ ఆ పదార్థం 4 గంటల తర్వాత శక్తిగా మారుతుంది. తిన్న పదార్థం రసంగా జీర్ణం అయిన అనంతరం రసరూపంగా స్వీకరించడం, రసరూపం పొందిన తర్వాత గ్లూకోజుగా మారడం, గ్లూకోజుగా మారిన అందులో నుంచి శక్తి ఉద్భవించడం, ఆ శక్తిని శరీరం స్వీకరించడం, ఈ క్రమంలో 4 గంటల కాలం పడుతుంది. తిన్న వెంటనే మరి మనకు తృప్తి ఎలా కలుగుతుంది? ఏదో ఒక వాసన, ఆ వాసన కారణంగా మనస్సు సంతృప్తి చెందుతుంది. పదార్థం తిన్న తర్వాత 4 గంటల తర్వాత మాత్రమే మనకు శక్తి లభిస్తుంది కదా. అలాంటప్పుడు పరమాత్ముడిని పూజిస్తే పూజించిన వెంటనే ఫలితం రావాలి అంటే ఎలా?
సులభం కాదు కదా, సూక్ష్మాంశం కాదు కదా. కనుక ఓపిక ఉండాలి, ఓపిక పట్టాలి. ఏదైనా కూడా వెంటనే మనకు ప్రయోజనం చేకూర్చని విషయం అవుతుంది. మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని అనేటటువంటి స్తోత్ర పాఠాలు లభిస్తున్నాయి కనుక రాజశ్యామలాదేవిని బీజాక్షరాలతో కలిపి మరీ పలువురు స్తోత్రం చేస్తూ ఉంటారు. అలా చెయ్యకూడదు. ఉంటే చేద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం, మళ్ళీ కలుసుకుందాం. మాఘమాసం అంటే మట్టుకు జ్ఞాపకం పెట్టుకుందాం. పాపాలేవైనా తప్పులేవైనా పొరపాటుగా చేసి ఉంటే వాటన్నింటినీ కూడా క్షమించేటటువంటి కాలం ఇది. అఘము అంటే పాపమును తొలగించే కాలం కాబట్టి దానగుణం పెంచుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం, మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.